పిల్లల తల్లిదండ్రులందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో మీరు చదివించడం అంటే పెద్ద పుణ్యం చేసినట్లే. బ్యాగులు, స్కూలు బ్యాగులు కానీ, బుక్కులు కానీ, షూస్ కానీ, సాక్స్ కానీ ప్రతి ఒక్కటి కానీ అందజేస్తూ మనకి గవర్నమెంట్, అలాగే గవర్నమెంట్ ప్రతిరోజు స్కూల్ పంపించిన దానికి మీకు 15,000 ఇవ్వడం కానీ జరుగుతుంది ఆ తల్లికి. ఎందుకంటే స్కూల్కి రెడీ చేసి పంపించిన దానికి పిల్లలకి ఆ తల్లికి అనేది ఒక 15,000 ఇవ్వడం జరిగింది. అలాగే మీరు కానీ పిల్లల్ని పంపించేప్పుడు కానీ కొన్ని జాగ్రత్తలు చెప్పాల్సి ఉంటుంది. వేరే వాళ్ళు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి చాక్లెట్ కానీ డబ్బులు కానీ ఇచ్చేప్పుడు చాలా ఎవరు తీసుకోకూడదు. మన పేరు మీద చెప్పి మా అమ్మాయి పిలుస్తుంది, నువ్వు రావాలంటే కానీ వేరే వ్యక్తులు వచ్చి పిలిచినప్పుడు కానీ పోకూడదని చెప్పాలి. ఎందుకంటే డీసెంట్గానే 15 రోజుల కిందట ధర్మారంలో జరిగింది ఇదే సన్నివేశం. ముగ్గురు ఇద్దరు ఆడపిల్లలను పట్టుకుపోతుంటే వేరే పిల్లలు వచ్చి వేరే వాళ్ళకి అక్కడ ఉండే దగ్గరలో స్థానిక ప్రజలకు చెప్తుంటే వాళ్ళు పోయి పట్టుకున్నారు. లేదంటే ఇద్దరు పిల్లలు కనుమరుగైపోయేవాళ్ళు. ధర్మారంలోనే జరిగింది ఇలాంటి సన్నివేశం. ఎందుకంటే పల్లెటూరులోనే టార్గెట్ చేస్తున్నారు, చిన్నపిల్లల్ని ఎత్తుకొని పోతున్నారు. అక్కడ దుబాయ్కి అక్కడ అమ్మడానికి కానీ వాళ్ళు అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్కువ టార్గెట్ అంతా అనేది ఆడపిల్లల మీదే ఎక్కువ. కానీ ఇప్పుడు మనం ఈ 2000 సంవత్సరం 2024 నుండి కానీ ఎక్కువ ఆడపిల్లల మీదే ఆయత్తం జరుగుతుంది. ఎందుకంటే రెండేళ్ళు పాప నుండి పెద్దోళ్ళు 20 ఏళ్ళు 30 ఏళ్ళు వరకు కానీ అచ్చా పిల్లలకి అవేర్నెస్ అనేది నేర్పియాలి. స్కూల్లో కానీ బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అనేది టీచర్లు నేర్పిస్తే వాళ్ళు చాలా తెలుసుకుంటారు. మేము తల్లిదండ్రులు ఎంత చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరు. ఒక్కసారి ఏదైనా కానీ సార్ చెప్పినాడు మేడం చెప్పిందంటే వాళ్ళ మైండ్కి అనేది తీసుకుంటారు. ఇదే టీచర్లకే నేను చెప్పడం జరుగుతుంది సార్. ఇవి ఆడపిల్లలకి బ్యాడ్ టచ్ అనేది గుడ్ టచ్ అనేది మీరు నేర్పియాలి. మీరు నేర్పిస్తే వాళ్ళు మైండ్ సెట్కి అనేది వెళ్తారు. నాకు నా కూతురు కానీ నా కొడుకు కానీ చెప్పినా కానీ అసలు పట్టించుకోరు. ఏందమ్మా చదువుకుంటే సార్ వీటి వరకు రాయమన్నాడు సార్, నేను రాయను అంతే అని ఏందన్నా కానీ సార్ చెప్పిండేదే ఫాలో అవుతారు. మనం తల్లిదండ్రులు ఎంతనే చెప్పండిలే వాళ్ళు Follow car.
Right.
ఎందుకంటే గురువు మించిన శిష్యుడు అవుతారు అని తెలుసు అందరికీ. గురువు ఎంత చెప్పితే వాళ్ళు అదే పాటిస్తారు. బ్యాడ్ టచ్ అనేది నేర్పించారు వీళ్ళకి. మగ పిల్లలకి కానీ అంతే, అక్కడ పోకూడదు ఇక్కడ పోకూడదు కానీ మీరు అవేర్నెస్గా నేర్పిస్తే వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలామంది టాపిక్ చాలా బాగా మాట్లాడినారు. స్కూల్లో నుంచి లైన్లో బొమ్మని ఇలాంటివన్నీ బాగానే ఉంటాయి. ఈ స్కూల్లో కానీ ఇంత స్ట్రెంత్ ఉంటే చాలా కలగా ఉంటుంది. మా కనగానపల్లి గ్రామంలో 3 స్కూళ్ళు ఉన్నాయి. ఒక స్కూల్లో అయినా కానీ 2-3 ఉన్నాయి.
అవును.
కానీ దాంట్లో స్ట్రెంత్ అంటే ఒక 5 మంది కంటే 6 మంది కంటే ఎక్కువ లేరు. అందరూ ఒకే స్కూల్లో. ఒకప్పుడు నేను చదువుకున్నప్పుడు ఇదే స్కూల్లోనే ఇదే హాల్లోనే 150 మంది కూర్చుంటాను ఇదే హాల్లోనే నేను.
ఒకే స్కూల్.
అట్లా వాళ్ళు ఇప్పుడు 10 మంది కానీ లేరు. అందరినీ ఈ అధికారులను కానీ మన అయ్యవాళ్ళు అందరూ కలిసి కానీ ఒకే స్కూల్లో 3 స్కూళ్ళు ఉన్నాయి మన కనగానపల్లిలో. 1వ తరగతి నుండి 5వ తరగతి ఉండేటివి. ఇవన్నీ ఒకే స్కూల్ మాదిరి చేసి ఒక పూర్వం చేసినట్లుగా భలే ఉంటుంది సార్.